Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మే నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. మే నెల అనేది తులారాశి వారికి చాలా ముఖ్యమైనటువంటి నెలగా కూడా చెప్పొచ్చు. ఈ నెలలో వచ్చేటప్పటికి రాశి వారికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఎందుకని ముఖ్యమంటే వచ్చేటప్పటికి ఈ నెలలో ఈ రాశి వారికి గురుగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. అదేవిధంగా రాహుగ్రహ సంచారం అనేది జరుగుతుంది. ఇన్ని రోజులు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అష్టమల సంచారం చేస్తున్నటువంటి గురువు లోహమూర్తిగా ఎటువంటి ఫలితాన్ని ఇవ్వకుండా అష్టమంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క నెల రాబోతున్నటువంటి 14వ తారీఖున భాగ్యస్థానంలోకి మారబోతున్నాడు. భాగ్యస్థానంలోకి మారినప్పుడు లోహమూర్తిగా ఉన్నటువంటి యొక్క గురువు రజితమూర్తిగా మారబోతున్నాడు. పూర్తి యోగకారకమైనటువంటి ఫలితాన్ని విద్యాపరంగాను ఆరోగ్యపరంగాను మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతున్నాడు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ఒక స్థితిలోకి మారబోతున్నాడు. ఇది చాలా అనుకూలమైనటువంటి స్థితిగానే చెప్పవచ్చు. గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి ఈ యొక్క తులారాశి వారికి మళ్ళీ ఒక 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి రావటం, చాలా అనుకూలమైనటువంటి స్థితిలోకి గురువు మారటం అనేది మంచి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా రాహు ఈ యొక్క నెల 18వ తారీఖున తను కూడా వచ్చినప్పటికీ రజతమూర్తిగా మారబోతున్నాడు. పంచమంలోకి మారబోతున్నాడు. పంచమంలోకి వచ్చినటువంటి రాహు వచ్చినప్పటికీ కొంచెం యోగకారకమైనటువంటి ఫలితాలతో పాటు కొన్ని చిన్న చిన్న కష్ట నష్టాలు కూడా ఇవ్వబోతున్నాడు. ఈ రాశి వారికి అత్యధికమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రాశి గ్రహం వచ్చేటప్పటికి శని. శని అనుకూలమైనటువంటి స్థితిలోకి షష్టమంలో ఉన్నాడు. మార్చి 29వ తారీఖున సువర్ణమూర్తిగా ఉన్నాడు. సువర్ణమూర్తిగాను రజితమూర్తిగాను 2 గ్రహాలు కలిసి ఉన్నాయి. ఇది ఈ యొక్క సంవత్సరం అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతాయి. శని అయితే 2.5 సంవత్సరాల పాటు అనుకూలమైనటువంటి స్థితి ఇచ్చే విధంగా ఉన్నాడు. మే నెలలో మొదటి 14వ తారీఖు వరకు కూడా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిగానే ఉంటుంది. రాహువు మరియు అదేవిధంగా శని ఇద్దరు సువర్ణమూర్తులుగానే ఉన్నారన్నమాట. సువర్ణమూర్తులుగా ఉన్నటువంటి వారు రాజకీయంగా అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతాడు. వృత్తిపరంగా నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలతని, ప్రశాంతతని, సుఖాన్ని ఇవ్వగలుగుతారు. అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో కార్యసిద్ధిని పొందగలుగుతారు. మానసికమైనటువంటి ప్రశాంతతను పొందగలుగుతారు. కొన్ని విషయాలు ఎన్ని రోజులు గత 2 సంవత్సరాలుగా బాధించినటువంటి కొన్ని విషయాల్లో ఒక ముగింపు పలకగలుగుతారు. మొదటి 14 రోజుల వరకు ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ కానీ ఈ రాశి వారికి ప్రశాంతత అనేది ఉంటుంది. చేస్తున్నటువంటి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులు సాధించగలుగుతారు. మీ యొక్క కృషికి తగినటువంటి గుర్తింపు పొందగలుగుతారు. ఉద్యోగులకి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శత్రువుల మీద ఆధిపత్యాన్ని చూపించాలనుకుంటారు. ఆ యొక్క మీకు ఆధిపత్యాన్ని వాళ్ళు ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇన్ని రోజులు మీరు పడుతున్నటువంటి కష్టానికి, మీ యొక్క విఘ్నతకి, మీకున్నటువంటి ఆలోచనలకు తగినటువంటి ఉద్యోగం అనేది లభించగలుగుతుంది. దూరంగా జరిగినటువంటి గతంలో దూరమైనటువంటి ఏవైతే కొన్ని వస్తువులు పోగొట్టుకున్నటువంటి కొన్ని వస్తువులు మళ్ళీ దొరకటం, అది ఎక్కడో లేదు ఇంట్లోనే ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటం ఒక మంచి మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. 14వ తారీఖున నుండి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతున్నటువంటి గురువు రాహు కూడా యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి స్థితిని పొందగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి స్థితి. ఇన్ని రోజులు చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాల్లో పిల్లలకి వివాహం చేయాలని వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక అడుగు ముందుకు పడుతుంది. పిల్లలకి గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, సంతాన సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, ముఖ్యంగా స్త్రీలకి సంతాన భాగ్యం కలగటం, వాటితో పాటు సంతాన యోగ్యతతో పాటు ఎవరైతే సుమంగళి యోగ్యాన్ని గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, వారికి సుమంగళి భాగ్యం కలగటం, మన స్త్రీలకి ఎవరైతే వివాహం గురించి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహం కలగటం అనేది ఒక శుభ పరిణామంగా మీరు భావించగలుగుతారు. తండ్రి గారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. తండ్రి గారికి ఆరోగ్యపరంగాను, తండ్రి గారికి ఒక మంచి ఉద్యోగపరంగాను అనుకూలమైనటువంటి స్థితిలో ఆయన స్థిరపడటం మంచి ప్రశాంతతనివ్వగలుగుతుంది. ఏదైనా సరే సమయం కలిసి రావాలి అని చెప్పి మీరు ఎన్ని రోజులు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ యొక్క సమయం వచ్చిందని చెప్పి మీరు భావించగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి గురువు యోగకారకమైనటువంటి ఫలితాలు 14వ తారీఖు నుంచి ఇవ్వగలుగుతాడు. మరియు అదేవిధంగా ఇన్ని రోజులు ఏదైతే శ్రమ ఏదైతే పడుతున్నారో, వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే జరుగుతున్నాయో ఆ యొక్క మనస్పర్ధలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి భావిస్తారు. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కొత్తగా గృహం కొనాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క గృహం సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి స్థితి గోచరిస్తూ ఉన్నది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూలత అనేది ఉంటుంది. గతంలో మీరంటే నచ్చకుండా దూరంగా జరిగినటువంటి వారు మళ్ళీ తిరిగి దగ్గరికి రావటం అనేది మానసికంగా ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది.
రాశిలో ఉండేటువంటి వారికి గురుగ్రహ అనుకూలత అనేది ఈ యొక్క సంవత్సరం కలిసి వస్తుంది. విద్యార్థులకి విద్యా సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గురుగ్రహ అనుకూలత, దాంతోపాటు శని కూడా మంచి అనుకూలమైనటువంటి స్థానంలో సువర్ణమూర్తిగా ఉండటం ఈ యొక్క సంవత్సరం వీరు పట్టిందే బంగారంగా మారేటువంటి విషయంగా గోచరిస్తున్నది. శత్రువుల్ని ఒక చేత్తో కొడితే ఇంకో చేత్తో కొట్టేటువంటి స్థితిలోకి రాగలుగుతారు. అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి శని యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. 15వ తారీఖు నుండి 18వ తారీఖు నుండి కూడా రాహు యొక్క స్థితి మారినప్పటి నుంచి కూడా రాశి వారికి అనుకూలత పొందగలుగుతారు. ముఖ్యంగా పిల్లల యొక్క ఎదుగుదల గురించి చిన్న చిన్న విషయాల్లో ఆలోచన అనేది ఎక్కువగా కలుగుతుంటుంది. పిల్లలు ఎలా సెటిల్ అవుతారు అనేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సరైనటువంటి సమాధానం అనేది వెతకగలుగుతారు. వారికి ఒక లైఫ్లో ఒక మంచి సెటిల్మెంట్ చేయాలి, జీవితంలో వారి గురించి ఎక్కువగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేకుండా వారిని సెటిల్ చేయాలి అని చెప్పి ఒక భావనలోకి రాగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యాపారంలో కొత్త అధ్యాయాన్ని లిఖించగలుగుతారు. ఆ కొత్త వరవడికి సృష్టించగలుగుతారు. కొత్తగా రాబోతున్నటువంటి అవకాశాలని అందిపుచ్చుకొని ముందుకు వెళ్ళాలనుకుంటారు. రాశి వారికి రజతమూర్తిగా మారినటువంటి ఈ యొక్క గురువు యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా రజతమూర్తిగా మనకు రాహు, సువర్ణమూర్తిగా శని, మూడు గ్రహాలు ఉత్తమమైనటువంటి స్థితిలో ఉన్నాయి. ఇది ఉత్తమమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రాశి వారికి ఈ యొక్క సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు. వివాహం చేసుకోవడానికి కూడా మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి గురువే వివాహకారకుడు అవుతాడు. వివాహం చేసుకోండి. పునర్వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా, అంటే రెండో వివాహ ప్రయత్నాల్లో కూడా కోర్టు వ్యవహారాలు కూడా ససంపూర్ణంగా మధ్యవర్తి పంచాయతీల ద్వారా కానీ ముగించుకొని వివాహ ప్రయత్నాల్లో ముందడుగు వేయటం అనేది శుభపరిణామం ఇవ్వగలుగుతుంది ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని చూద్దాం. మొదటి 14వ తారీఖు వరకు కొంచెం మిశ్రమంగానే ఉంటుంది రాశి వారికి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఖర్చు విషయంలో కొంచెం కంట్రోల్గా ఉండాలి. సూర్యారాధన చేసుకోండి. మరియు అదేవిధంగా గురుగ్రహ మంత్రజపం చేసుకోండి. దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. మేధ దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం వల్ల విద్యార్థులకి జ్ఞానాన్ని ఇవ్వగలుగుతాడు మేధ దక్షిణామూర్తి. మరియు అదేవిధంగా కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేయండి. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఎవరైతే ఉద్యోగపరంగా శారీరక శ్రమ పడుతున్నారో వారు హనుమాన్ చాలీసా పఠించండి. హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. మరియు అదేవిధంగా స్వామివారికి ఆకుపూజ చేయండి. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. స్వస్తి.